హాయ్ frends, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మాది హైదరాబాద్ టు Mangalagiri ట్రిప్ లాగు ఇక్కడతో ఎండ్ అయింది కదండి. మళ్ళీ దీంట్లో మా shopping, మేము ఎక్కడ ఏ బట్టలు కొన్నామో అన్నీ చూసేద్దాము. పానకాల నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాక ఇంకా కొద్దిసేపు రిలాక్స్ అవ్వచ్చని ఇది జ్యోతి గారు ఆడపడుచు వాళ్ళ ఇల్లు అండి. ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడికి వచ్చాక మన జ్యోతి గారివి వాళ్ళ ఆడపడుచు గారివి మర్యాదలు అయితే స్టార్ట్ అవునాయండి. ఇంకా apple juice, banana juice, apple ముక్కలు ఇంకా ఇవన్నీ ఇచ్చారు. మొహం కడుక్కుని అందరం అయితే రిలాక్స్ అయ్యాము. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఇంకా ఇక్కడ కొద్దిలోకి ఫ్రెష్ అవుతులోకి కొంచెం రిలాక్స్గా అనిపించిందండి. ఈ వీడియోలో చీరలు చూపిస్తూ కూడా మన జ్యోతి గారి entertainment అయితే బాగుంటుంది, మిస్ అవ్వకండి.
స్టిచ్చింగ్ ఇవ్వాలి నీకు.
ఉన్నాయా?
ఉన్నాయి.
ఏ కొంచెం మేకప్ అయ్యింది. అబ్బా, ఫేస్ వాష్ చేసుకోండి బాగా, గ్లామర్ అంతా పడిపోయింది.
అంటే మొన్నే కదా పెట్టారు, కొంచెం సర్దుకునే హడావుల్లో ఉంటారని.
ఇప్పుడు ఇవి వీడియోస్ అండి.
ఏంటది? ఏంటది?
మా బాడీ కొంచెం చల్లబడి వచ్చాం మేడం.
వీడియో తీస్తున్నారు. వాసవి వాసవి ఏదో చెప్పారు.
కూర్చుంటే లెగబుద్ధి కాదు.
నాలుగు నాలుగు షాపులు హోల్సేల్ షాపులు అంట, నాలుగు హోల్సేల్ షాపులు అంట.
అంటే చాలా ఉన్నాయి కదా.
ఏదైనా బాగానే ఉంటుందంట, ఎదురు బుదురే ఉంటాయనంట.
లేకపోతే పడుతుంది.
నాలుగింట్లో చూసి ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకుంటాను. నన్ను నువ్వు వీడియో తీస్తున్నావు?
ఓకే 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 ఓకే, నువ్వే మాటలే వస్తున్నా.
ఏంటంటే తలదూకోవడం కూడా చెప్తుంది.
ఏ రిలాక్స్.
అసలు నిద్రపోయి తీసి చూడలేదా?
ఓహో, మీరు తీశారు, కార్లో నిద్రపోతుంది తీశారు, ఎదరకు పెట్టి మరీ తీశారు వీడియో.
గురకపెట్టడం తీయలేదా?
గురకబెట్టావా?
వచ్చి ఉంటుంది అది డాక్టర్కి వచ్చింది, గురకు వచ్చింది.
వినిపించింది గురక వచ్చిన. అవునా?
ఫోటోలు ఈ కలర్ భలే కనిపిస్తుంది.
నోరు కాదు, నోరు మంచిగా అయితే.
ఇంకా ఒక గంట అట్లా రిలాక్స్ అయ్యి shopping అయితే స్టార్ట్ అవుతున్నామండి. ఒక గంట గంటన్నర అట్లా రిలాక్స్ అయ్యాము. Let's go to shopping. ఇక్కడేమో చిన్న చిన్న వీధుల్లో చిన్న చిన్న షాపులు అండి. మా సైడ్ ఈస్ట్ గోదావరిలో మెండపాటన ఉంటుంది. అచ్చంగా ఎలా వీధులు ఉంటాయి ఇలానే షాపులు ఉంటాయి, అలానే అనిపించింది. ముందైతే జ్యోతి గారు వాళ్ళ ఆడపడుచు వాళ్ళకి తెలిసిన షాప్ ఏది ఉంటే ముందైతే అక్కడికైతే వెళ్ళాము. ఇదైతే వాసు హ్యాండ్లూమ్స్ అండి. ముందైతే ఈ షాప్లో చూసాము, కొన్ని అయితే తీసుకున్నాము ఇక్కడ.
డోర్ తీసారా?
చెప్పండి, ఏం చూస్తారు?
ప్రింట్స్ చూడబ్బా, ప్రింట్స్ బాగుంటున్నాయి. కలంకారీ ప్రింట్స్, Mangalagiri లో కలంకారీ ప్రింట్స్. ఈ బ్లౌజ్ నా దగ్గర ఉంది, అవే కావాలి. డ్రెస్సులు ఫస్ట్ టాప్ చూపించరా.
పైన sarees కలంకారీ బ్లౌజ్
అలాగా
ఇది గట్టిగా ఉంది.
పైన పైన
ఇవేమో లంగావోని మెటీరియల్స్ అండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి.
అంటున్నారు కదా, చున్నీ బ్లౌజ్ అది అంటున్నారు.
ఇది లంగావోణి.
కలంకారీ ఇంకేమైనా ఉంటే చూపించవే.
ఎంత ఇది?
ఇది డిజిటల్ సైజ్ నాలుగు వేలు పడుతుంది, ఇది మూడు వేలు పడుతుంది.
కలంకారీ కలంకారీ టాప్ మెటీరియల్.
దానికి బార్డర్ లేదు. ఈ ఈ బార్డర్ బ్లౌజా?
అది చూసుకోండి, నెక్స్ట్ ఓపెన్ చేస్తాను.
బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది బాగుంది.
ఈ వీడియో కంటే
వద్దులే, వద్దులే.
మీరు అన్ని తీసేసి మళ్ళీ
సరే, అదే కలర్ చూసుకో.
కలర్ కూడా నాకు
బాగుందా? ఓకే.
నేరేడు పండా
ఇవేమో డ్రెస్ మెటీరియల్స్ అండి. ఆ ఫ్లవర్స్ వచ్చింది కదా, అదేమో చున్నీ, పైనదేమో టాపు, ఇంకా బాటమ్ అయితే రాదు.
ఓని బయట బార్డర్లు ఉంది.
ఓకే
డిజిటల్ ప్రింట్ ఫ్యాషన్ ఇప్పుడు బాగా. నేను కూర్చోవచ్చా దేవి?
కూర్చో అబ్బా. ఇది కూడా డ్రెస్ మెటీరియల్ అండి. ఆ రెడ్ టాపు, ఆ ఎల్లోదేమో చున్నీ. సేమ్ దాంట్లోనే ఇంకో కలర్ అండి, పింక్ టాపు, ఇంకా మల్టీ కలర్లా ఉంది, అదేమో చున్నీ. ఇవన్నీ కూడా లంగా ఓణి మెటీరియల్స్ అనండి. బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
ఏముంది ఆవిడకి? పెళ్ళా? పెళ్ళుందా? మ్యారేజ్?
గృహప్రవేశం వాళ్ళ తమ్ముడిది.
ఓకే, ఇది కూడా డ్రెస్ మెటీరియల్సే ఇవి కూడా.
అన్ని తీసుకున్నారు కదా.
అది యాక్చువల్గా మొత్తం ఏ పీసులు ఇది పీసు ఇది పీసు.
ఇవేమో కట్ వర్క్ sarees అండి. ఇంకా షాప్లో shopping అయితే అయిపోయింది. ఇది బయట నుంచి మిస్ అమ్మ అండి, ఇది కనకదుర్గ హ్యాండ్లూమ్స్. దీంట్లో బయట నుంచి ఇంకా బొమ్మకి ఏదో వేసి ఉంటే డ్రెస్ మెటీరియల్స్ బాగుండి నేను శ్రీవల్లి గారు దాంట్లోకి వెళ్ళాము. తర్వాత పద్మజ్ గారు కూడా వచ్చారు. అక్కడేమో డ్రెస్ మెటీరియల్స్ తీసుకున్నానండి. ఇది గోలి వీరస్వామి హ్యాండ్లూమ్స్ అండి. ఇక్కడ కూడా చాలా బట్టలే కొన్నారు మా వాళ్ళు కదా.
నాకు ఏది నచ్చలేదు.
రెడ్
అదెంత? రెండు రెండు వేల రెండు వేలే
బిల్ రాసేయండి, లేకపోతే ఫోన్ పే చేస్తాను. మీ నెంబర్ దేని దేనికి వేయాలి నెంబర్?
రెండు వేలు ఇంకోటి
కదా
జ్యోతి కదా.
వైలెట్ కలర్ది రెండున్నర వేలు. వైలెట్ కలర్ది రెండు వేలు.
అది కాదు, ముందు రెడ్ అండ్ ఎల్లో తీసుకుని రెండు వేలు.
అది ఇంకోటి రెండున్నర వేలు, ఇంకోటి పద్దెనిమిది వందలు.
అది ఆవిడ అయిపోయింది. పద్దెనిమిది వేల మూడు వందలు బిల్లు అయిపోయింది ఆవిడ. ఆవిడ
కానీ వస్తే అలాగే అవుతాయిలే, అంత మాట రాము కదా.
నావి ఇక్కడ రెండు తీసాను నేను.
ఏ ఎవరెంత బిల్ చేశారు చెప్పండి అబ్బా.
ట్వంటీ త్రీ థౌజండ్ చేశాను.
ఏ ఎంత చేసావు చెప్పు చెప్పు.
మామూలుగా నాకు తెలియకుండా ఎక్కడ పట్టుపోయింది తెలియదు.
మావి గారు శ్రీనాకు ట్వంటీ త్రీ థౌజండ్ చేసిందంట.
ఏ కాదు, నేను ఒక్కదాన్ని ట్వంటీ త్రీ.
అయితే ఐదు వేలు
ఇక్కడ మూడు వేల ఎనిమిది వందలు ఒకటి, ఇరవై మూడు వందలు ఒకటి, ఎంత? ఫైవ్ ఏం చూస్తారండి? వన్
లేదండి.
అక్కడ పదిహేను వందలు.
ఎంత అయింది? పదివేలు.
నేను కూడా కట్ వర్క్ స్నేహితకని తీసాను, బాగుంటది. బ్లౌజ్ బాగా వచ్చింది. అవి పదండి దానికి పాపం దానికి గుడ కూడా అంటున్నాను, పదండి. వెళ్ళాడు, మనం అలాగే చేస్తాం.
అటు వెళ్ళారు.
ఇక్కడేమో టిఫిన్స్ కాగామండి. తర్వాత నైట్ స్టే చేయడానికి పద్మజ్ గారు వాళ్ళ రిలేటివ్ ఇంటికి వెళ్తున్నాము.
చపాతీలు కూడా చపాతీ
అవును చపాతీ ఎన్ని? ఒకటే ఉందా? మూడు పెట్టారు.
మూడు
ప్లేట్ అంటే ఎన్ని వస్తాయి?
ఒక్కొక్కటేనా? ఇంకొకటి ఏమనమ్మా.
ఏందో భేదం. తిన్నాక తిన్నాక వదిలేస్తే చంపి పారేస్తా.
పొడి చేస్తారు.
పరోటా నేను మంగ ఎవరు
కూర మళ్ళీ వేడి వేడి. ఇంకో చపాతి,
పరోటా ఇంకోటి.
నాకు తెస్తానులే తెస్తాను.
ఇంకో పరోటా, ఇంకో చపాతి.
ఇక్కడ టిఫిన్స్ కూడా బాగున్నాయండి, వేడివేడిగా ఉన్నాయి. నాకు ఆ కేసు ఇచ్చావు, నాకు స్టీల్ ప్లేట్లో ఇచ్చావు, ప్లాస్టిక్ ప్లేట్లో ఇచ్చావు తమ్ముడు అంట మా వాళ్ళు ఆ అబ్బాయితో కూడా ఆడుకున్నారు కొద్దిసేపు. ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళాక స్నానాలు చేసి వాళ్ళు చేశారండి. మేము జ్యోతి గారు నేనైతే ఎగ్జిబిషన్ పెట్టాము, బట్టల ప్రోగ్రామ్ పెట్టాము, వీడియోలు ఫోటోలు తీయడం. ఈ వీడియోలో అయితే మా బట్టలు ఏమేమి తీసుకున్నామో మీకు చూపిస్తూ జ్యోతి గారు కామెడీ కూడా ఎంజాయ్ చేస్తారండి. వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి.
లంగా ఓణి, ఇది ఓణి, ఇది jacket.
Okay,
Mangalagiri Pochampally.
Okay, first first రావాలి.
ఇది వచ్చేటికి Mangalagiri పట్టు, పట్టుకి ఓణి, కలంకారీ ఓణి.
ఏంటి ఇలా చూసి వాళ్ళు చూస్తారా ఇలా చూస్తే?
ఎందుకు చూపుడురా? ఇది కూడా Mangalagiri పట్టు, పట్టు లంగా, పట్టు ఓ- ఓణి, డిజిటల్ ప్రింట్, కలంకారీ
మనలాంటి వాళ్ళు బోలు మంది.
మరి దీనికి బ్లౌజ్ ఏంటి?
అందులోనే ఉంది.
రన్నింగా?
నాలుగు మీటర్ల ఎనభై పాయింట్లు ఉంది.
అవి బాగున్నాయి.
Mangalagiri pure silk.
వాళ్ళకి చీరలు తీయాలి.
Pure silk digital print.
వీళ్ళు ఇంటర్ పిల్లలు, పద్మజ ఇంటర్ పిల్లలు అంట.
Mangalagiri plain paint వేయించుకోవచ్చు, మీరు థ్రెడ్ వర్క్ చేయించుకోవచ్చు, ఎనీ మీ డిజైన్ కాంట్రాస్ట్ ఏవైనా వాడుకోవచ్చు.
ఇప్పుదే పోతున్నాను ప్యాంటు.
ఇది ఇది Mangalagiri చెక్స్.
ఈ ప్యాంట్ రాదు, అదే కదా.
ఇది మా ఫ్రెండ్కి చాలా ఇష్టమైన కలర్. ఈ రంగు కట్టుకుంటే మేము అందరం చూడాలని ఉంది.
ఆ ఫ్రెండ్ ఆమె కాదు అసలు, అది
ఆమెకే ఇష్టం అంతే, అందుకని ఇది Mangalagiri ప్లెయిన్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఆమె కట్టుకోదుగా.
ఇది లంగా ఓణి, ఓన్లీ లంగా.
చీర.
చీర చీర.
చీర.
ఆ,
అవునా? డిజిటల్ బ్లౌజ్, బ్లౌజ్ మాత్రం సూపర్ ఉంది. మెటీరియల్ అయితే సూపర్ ఎక్సలెంట్ మెటీరియల్.
ఏ మనం తీసుకున్న shopping మనమే చూసుకుంటే అలాగా?
కాదు.
సైలెంట్ సైలెంట్.
కాదండి, ఇవన్నీ మా ఫ్రెండ్వి. ఇవి మొత్తం ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయింది.
కాదు, మా ఆయన చూసినా పర్లేదు, మా నా కూతురు చూసింది అనుకో తెల్ల అది నువ్వు ఉంచుకుని వేరే ఫోన్ అంటాను.
వచ్చి
గోల్డ్ హార్ చీర.
ఏది రాలేదా?
లక్ష్మీదేవి.
ఇది చూడండి దేవి గారు, ఎంత బాగుందో చూసారా ఇది?
బ్లౌజ్ బ్లౌజ్
సారీ. ఇది cut work Cut work, cut work traditional and
different గా వచ్చింది.
మనం తీసుకున్న కట్ వర్క్ వేరే వచ్చింది, ఇది వేరే వచ్చింది.
ఇది వేరే ఉంది. బ్లౌజ్ చూడు, ఇది ఇలా ఇలా బిట్లా వచ్చింది, బాగుంది.
ఇది ఎంత?
మూడు వేలు.
టూ మూడు వేలు ఇది ఎక్కువ.
మ- మరి మేము తీసుకున్నది రెండు వేల రెండు వందలు.
Pink blouse.
చేతగా చూపిస్తా, బోర్డు మీద పెట్టించి వెనకాల.
తనకు బాగుంటది.
బాగుంటది.
బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందా?
పింక్.
అండ్ డిజైనర్ ఈ శారీ.
ఓకే.
శారీ ఏమో ట్రెడిషనల్, కట్ వర్క్ ఏమో ట్రెండీ.
డిజైన్. టెండర్ డిజైనర్ అంటే?
డిజైనర్ అంటే మా శారీ మా ఫ్రెండ్ ఫేవరెట్ కలర్ కుసుమ అని ఉంటది, దానికి ఈ కలర్ అంటే చాలా ఇష్టం.
మా ఫ్రెండ్ది
అందుకు వేరే ఫ్రెండ్ కొనిపించింది.
అందరు ఇదే కొనుక్కోండి అని చెప్పేసి అందరిని ఎంకరేజ్ చేసి మేము అందరం ఇదే చీరలు ఈ కలర్ కొన్నాం.
డిజిటల్ ప్రింట్ పట్టు.
కాదు, దీనికి దీనికి వర్క్ వర్క్ పని లేదు.
లావెండర్ లావెండర్ ఇష్టం అని పై బోర్డర్ కిందకి, కింద బోర్డర్ పైకి వేశాను కదండి.
కింద కూడా. అవునండి.
మరి చెప్పరేంటండి వీడియో తీస్తారు.
వీడియో మీద ఉంటుంది, నాకు బార్డర్ మీద కాదు.
ఏ అలాంటివి ఉంచాలి, న్యాచురల్గా ఉంటాయి వీడియోస్.
ఇంకో విషయం తెలుసా, ఈ బార్డర్ ఇప్పుడు ఫ్యాషన్. మధ్యలో అదేమంటారు దాన్ని, gap border,
Gap border,
కడ్డీ బోర్డు.
gap gap మధ్యలో గ్యాప్ గ్యాప్ బార్డర్.
gap gap border పట్టు చీరలకు కూడా ఇప్పుడు అయ్యే వస్తాయి.
నా చీరలు అయిపోయినాయి కదా, నేను టాబ్లెట్
ఇది ప్యూర్ కాటన్ దేవి, దేవి ఇది ప్యూర్ కాటన్ జింకల్ డిజైన్.
నువ్వు మంచానికి కింద పెట్టే.
మనకి ఇప్పుడు మామూలుగా పిచ్చివాయి డిజైన్ వచ్చినప్పుడు ఇది కూడా జింకల పిచ్చివాయి అనమాట.
నేను ఒకసారి కట్టుకొని మా అమ్మకి ఇచ్చేసాను. మా అమ్మ మా అమ్మ కట్టుకుంది.
జింకల పిచ్చివాయి.
జింకల పిచ్చివాయి
కాదు, చెప్పేది ఇంకో పిచ్చి.
చేసుకోండి. మా ఇంట్లో ఆల్రెడీ నేను చెప్పా కూడా shopping చేస్తాను.
అదే ఇది కూడా ఇది కూడా మా మంగ ఆంటీదే.
ఏదిలే వీడియో రాలేదు, ఆపేసా.
లెమన్ ఎల్లో కాంబినేషన్ కి ఆరెంజ్.
కాదు, ఇది చీర కట్టుకుంటే అదిరిపోదు.
ఈ చీర మాత్రం సూపర్ ఉంటది. ఎప్పుడన్నా నాకు, నేను చీరల షాప్ నాది, ఎవరికైనా మీకు ఎవరికైనా కావాలంటే మా దేవికి చెప్పండి, మెసేజ్ చేయండి, చీర మీకు కొరియర్లో చేసి పంపిస్తాను.
ఓకే, కావాలంటే మన చీర శాంపిల్ కట్టి షాప్లో పెడతాను చెప్పు.
అంటే కాదు, దీంట్లో దాని ప్రమోషన్.
బ్లౌజ్ రేటు కూడా జ్యోతి జ్యోతి blouse blouse the
Only four thousand.
A blouse ఏ వచ్చింది చూడు, ప్లెయిన్ ప్లెయినా
Orange, plain orange, plain orange. అబ్బా ఒకటే పిచ్చుక పిచ్చుక వచ్చింది, పిచ్చుక
పిచ్చి పిచ్చి నేను కూడా తీసుకున్నాగా.
పెద్ద పిచ్చుకలు రెండు, ఒకటి జయం ఆ రెడ్డి గారు, ఒకటి మంగ.
ఒక పిచ్చుక. అది చూసారా, అది మనము, అది మనము, ఇది చూసావా వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఎట్లా వచ్చినాయి, భలే ఉంది.
ఇది మంగ.
అది నేనే, ఇది మా వారు, మా పద్మ గారు,
శ్రీనివాస గారు, శ్రీనివాస గారు,
ఇక్కడేమో ఇదేమో పద్మజ గారు, అది మాత్రం నాగిరెడ్డి గారు.
అది కుసుమ గారు, ఇది లక్ష్మణ్ గారు,
అవును, ఇది కుసుమ గారు, లక్ష్మి గారు, శ్రీవల్లి గారు సారు.
దేవి పట్టాభి.
నా పేరు
కిరణ్.
అండి. ఇది పట్టాభి గారా?
ఏ మా ఆయనకి నేను కాదు, అసలు మా ఆయనకి నా అది పోలికలేదు.
మీరిద్దరు ఇయ్యే, మీరిద్దరు ఇయ్యబ్బా. చూసారా, ఇది ఇది దీనిలో చాలా ఉన్నాయి జతలు.
పిచ్చి పిచ్చి బ్లౌజ్, కలంకారీ బ్లౌజ్.
ప్లెయిన్ ప్లెయిన్ పట్టు, కలంకారీ బ్లౌజ్, అది లోటస్ డిజైన్.
ఏ
లోటస్.
దీంట్లో బ్లౌజ్ రాలేదా?
ఇప్పుడు మష్రూమ్ డిజైన్ వస్తుంది బాగా, మళ్ళీ మష్రూమ్స్ కూడా బాగా ఫ్యాషన్ అయింది ఇప్పుడు.
తర్వాత మొక్కజొన్న వస్తాయి.
తర్వాత ఇది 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 ఇది
ఇది చెగోరి డిజైన్,
చకోడి.
ఇది చెగోడి కాదు,
చెగోరి చెగోరి
చకోడీలు చక్కూరి.
చెకోడి.
నాకు ఇది ఏంటో గజిబిజి ఉన్నట్టు
చెకోరి
అంటే హోలీ కట్టుకు హోలీ కలర్స్ లాగా ఉన్నాయి, బాగుంది కలర్.
అనిపించింది.
చెగోరి డిజైన్. ఇది కూడా బాగుంది,
హోలీకి అందరూ ఈ చీరలే కట్టుకోండి.
మేము
ఎవరో ఎవరు కొనుక్కున్నారో వాళ్ళే కొనుక్కున్నారు.
తను తీసాం, వాపస్ ఇచ్చేసాం.
బాగుంది కానీ బాగుందిలే చీర చాలా బాగుంది.
బాగుంది డిఫరెంట్.
చెగోరి డిజైన్
ఎంత పడింది ఇది? ఇరవై మూడు వందల.
భలే ఉంది. ఇరవై మూడు వందలు.
ఇరవై మూడు వందలు.
ఇది చీర తీసుకుంది. ఈ చీర తీసుకొని హైట్ చాలా తేడా వచ్చింది.
దేవి అని చెప్పాలా, నాకు అసలే దోలు తీరిపో.
మా మా అందరిలో కల్లా హైట్ ఉంటుంది మా దేవి.
చీరని ఇదా?
మా దేవికి ఈ చీర హైట్ రాలేదు, అందుకని రేపు వాపస్ చేస్తున్నాము.
ఇది బ్లౌజ్ బాగుంది కలర్.
షాప్ ఆయన ఏమనుకోవద్దని చెప్పి అనుకుంటున్నాం.
ఆ బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం.
ఏది?
అది అది ఎల్లో వచ్చిందా బ్లౌజ్?
మా ఫ్రెండ్ది రెడ్ టాపు, ఇది డిజిటల్ ఓని, Mangalagiri
అది
ఆ కింద తను చూపిస్తారు ఉండండి ఒక నిమిషం చూద్దాం.
ఓని. కాంబినేషన్ చాలా బాగుంది కదండి, చాలా బాగుంది కదా.
ఇది బాగుంది,
నాకు ఇంకా బాగుంది కదా. ఏ నిజం చెప్పండి ప్లీజ్,
నిజం.
బాగుంది జ్యోతి.
ఏ కొనుక్కోబా, అది కాదు కొనుక్కో.
వీడియో పరంగా చెప్తున్నానే.
నువ్వు మరి కనుక్కొట్టాడు చెప్పేస్తాను. బాగుంది.
సరేనమ్మా వెళ్ళాను.
కనుక్కొట్టాడు.
ఇది కలర్ అయితే చాలా ప్లెజెంట్ గా ఉంది కదండి మంచి బేబీ పింక్, బేబీ పింక్ మీద చిన్ని లోటస్, లోటస్ లేనా
కదా బయట
కాఫీ
కాదు కాదు, చిన్న leaf design, leaf design, white bottom, pink and white chunni combination బాగుంది కదండి.
ఇది వెనక్కి పెట్టే
సూపర్ అండి.
ఎవరిది అక్కడ పెట్టు.
దేవి
ఫోటో ఫోటో లావణ్యకు పెట్టాలి.
లేదబ్బా అయిపోయింది.
చాలా బాగుంది కాంబినేషన్. వెయ్యి పన్నెండు వందలు చున్నీయే పడుతుంది ఓన్లీ.
అంత వర్త్ ఉండదా?
చున్నీ కాస్ట్ ప్యూర్ కాటన్ ఉంటుంది. అసలు Mangalagiri చున్నీలు అంటేనే కాస్ట్.
ఆమె కట్ చేయమవుగా.
పొడుగు కూడా ఉంటాయి.
పొడిగేంది రెండున్నర మీటర్లు పక్కా ఉంటుంది.
నువ్వు పడుకుంటా కదా.
ఓకే
దేవి ఇది నీదా?
నాదే.
ఏ మంచి కాంబినేషన్ తెచ్చుకున్నావు కదే, మాకు చూపిలేదు.
వైలెట్ అందరు కొన్నారు మొత్తానికి.
నేను చెప్పాను కదా అబ్జర్వేషన్ లో.
లావెండర్, అబ్బా లావెండర్ మీద డిజైన్ కుప్పలు కుప్పలు ఉందండి డిజైన్, కుప్పలు కుప్పలు
ఇదేంటిది ఇది?
డ్రెస్ మెటీరియల్ మీ సోనికి ఇట్లా చూడాల్సిందేమో.
డిజైన్ ఇచ్చాడు. కలంకారీ డిజైను,
అది తిడుతుంది అది
దానికి బాగోదు.
కలంకారీ కలంకారీ డిజైన్ బాగుంది. కానీ దేవి ఏం చేస్తావంటే నీకు ఎక్కువ క్లాత్ పట్టదు దేవి, వాడి చేత సైజ్ చేపించి ఒకటి బ్లౌజ్ కుట్టించుకో.
బ్లౌజ్ కుట్టించుకో,
మీకే ఇస్తా, ఎలా సెట్ చేస్తారో చేయండి.
ఎందుకంటే నీకు ఈ లెంత్ ఇది సరిపోతుంది, నీకు ఈ లెంత్ సరిపోతుంది, ఈ లెంత్ సరిపోద్ది.
ఒక సైడ్ కట్ చేపించి.
మిగతాది ఒక సైడ్ కట్ చేపించి ఒకటి బ్లౌజ్ అవుతుంది నీకు, సరేనా?
ఇప్పుడు ఇది రెండు వచ్చింది కదా, ఇది రెండు వచ్చింది.
బ్లౌజ్ కుట్టించుకో.
ఇది అటు లాస్ట్కేసి ముక్క తీపిచ్చేసి కట్ చేసి బ్లౌజ్ అయింది మంచిగా.
ఇట్లా అయితే తీపిచ్చేస్తే నీకు బ్లౌజ్ అయిపోతుంది మంచిగా, ఓకేనా?
ఓకే.
ఏ దేని మీదకైనా వేసుకోవచ్చు, కలంకాలు ఏదైనా దేనికైనా వస్తుంది.
అందుకే మాలాంటి వాళ్ళు ఉండాలి.
నేను అలా నేను అలాంటిదని నాకు తెలీదు.
కాంబినేషన్ ఏదని?
మంగగా తీసుకున్నా చూస చూసాను, అది ఇది అని ఒకటని నాకు తెలీదు.
లేదు లేదు, మేము యాడ్ చేస్తాం అలాగే.
తర్వాత మీరు చెప్తే అర్థమైంది.
కానీ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ తీసుకున్నారని ఎల్లో నచ్చి, మా ఫ్రెండ్ దేవి కూడా ఇదే కాంబినేషన్ నచ్చింది.
నాకు పద్మ గారి దాంట్లో పర్పుల్ పింక్ పర్పుల్ సూపర్. అదిను
ఈ కాంబినేషన్లోనే వాళ్ళ వారున్నారు, మా దేవి ఉంది.
ఎడ ఎడమొహం పెడమొహమా కాదు, ఇదిగో ఇట్లా ఇట్లా
ఇప్పుడు ఇప్పుడు ఇంటికి వెళ్ళినాక ఇది ఎడమొహం పెడమొహమే అవుతుంది ఇవన్నీ చూస్తే.
అంత
మగవాడేదో మగవాడికి ఇంట్లో పర్పస్ ఏంది, ఈ తెచ్చినవి ఏంది, ఈ గోల ఏంది, మీ కిట్టి
అంత రేటా?
shopping అని చెప్పుకున్నాం కదా, shopping అని
దండమమ్మ తల్లే
కాదు, అందరికన్నా బాగా ఉపయోగించుకున్నది మా ప్రిన్సిపల్.
చెప్పినాం కదా. అవును,
నేను షాప్లో
కదా, ఏం రాకుండా డబ్బులు.
ఇది బాగుంది. నా నాది బాగానే ఉంది కదా ప్లెయిన్.
ఈ శారీ ఈ ఈ శారీ ప్లెయిన్ శారీ అంతా ఇట్లా డోరీ లైన్స్ వచ్చినాయి.
మేమిద్దరం చిన్న డిజైన్ తీసుకుందాము. పద్మజ గారు
గోల్డెన్ కోరా కలర్ అబ్బా ఇది.
వీడియో తీస్తున్నా ఆగు.
కోరాలోనే గోల్డెన్ కలర్ కొత్తగా ఉంటది.
యూట్యూబ్ ఛానల్
చూస్తా. వేడి నీళ్ళు వస్తుంది.
అంటే శాండిల్వుడ్ కలర్ అంటే అందరికి తెలుసు కాబట్టి మా కొత్తగా చెబితే కొత్తగా ఉంటది.
బెటర్. అవి ఇప్పుడు అవన్నీ అవసరమా?
ఇది
పెట్టుకోండి మామూలుగా లాగా నైటీ వేసుకోకుండా.
రెండు జంపులు చేసేసి రెండు రకాల కాదు పద్మజ గారు ఎండకు పోయారు కదా, అట్లా అవతల నెల రెండు జంపులు చేస్తే బాగుంటుంది.
శాండిల్వుడ్ అంటే ఎవరికైనా అర్థమైపోద్ది. అది ఏదో కొత్తగా చెప్తున్నాను అట్టుండాలి.
ఏంటది?
మళ్ళీ
ఈ కట్ వర్క్ sarees
ఇది శారీ ప్లెయిన్ శారీ.
మీ ఫ్రెండ్ మీరు తీసుకుందా? ఏ కలర్ మార్చ పింక్ మారుస్తారా?
శారీకి ఇట్లా లైట్ గా బార్డర్ కట్ వర్క్ ఇచ్చాడు, థ్రెడ్ బార్డర్ చేశాడు.
నేను ఇప్పుడు అనుకున్నా ఇది కూడా పొట్టు చీర సరిపోదేమో అనుకున్నా,
దాని మీదకి ఇది కలంకారీ డిజైన్.
అది అసలు ఇప్పలేదు. చీర చిన్నది వస్తుందని ఎవరో తెలుసు అసలు.
కానీ సరిపోయి కొనుక్కుంటుంది, బాగుంది.
ఈ బ్లౌజ్ బాగుంది కదా,
ఇది బాగానే ఉంది.
బ్లౌజ్ వల్ల అందం వస్తుంది. ఇది కూడా అంత
ఇది ఎక్కడ వాసు షాప్ లో
బ్లౌజ్ బాగుంది
ఆలోచించలేదు
తీసుకుందా?
ఉమ్,
బాగుంది
అంత ఎంత పడింది
అంత ఆలోచించలేదు.
కదా, చాలా బాగుంది కదా
అది?
పదిహేను వందలు.
దేవి.
సూపర్.
ఇది రెండు వేలు, అది పదిహేను వందలు.
కాంబినేషన్ బాగుంది కదా, కాంబినేషన్ బాగుంది,
ఇది వాసు వాళ్ళ షాప్లోనేనా?
ఆ షాప్లోనే
కాంబినేషన్ బాగుంది.
కాదు పద్మజ్ గారు కూడా ఇది ఫస్ట్ వద్ద
ఇది మొత్తం three D print, three D print with cut work.
అది ఆ- ఆ తీయరా ఫోటో తీస్తా.
ఇది కూడా లైట్ పేస్టల్ కలర్. ఒక మేడం ఉంది, ఆ మేడం అన్ని లైట్ కలర్సే కట్టుద్ది.
సోపు ఉంది ఉంది ప్లాస్టిక్ డబ్బాలో ఉంది.
ఆ మేడం ఈ లైట్ కలర్స్ చీరలన్నీ.
మెడ్ మెడిమిక్స్ మెడిమిక్స్
డార్క్ కలర్ అన్నీ నాయే.
కాదు యూట్యూబ్ ఛానల్.
ఇదిగోండి, ఇది చూసారా, ఇది పొగబట్టిన కలర్ అండి. ఈ పొగబట్టిన కలర్లు, ఇక ఇలాంటి పేస్ట్ల కలర్స్, ఇలాంటి మెంతి కలర్లు, ఇలాంటి కచ్చకాయ కలర్లు ఆ మేడంకే నచ్చుతాయి. ఇక మరి ఎవ్వరికి నచ్చవు ఈ కలర్లన్నీ. ఇది పొగబట్టిన కలరే కదండి ఇది. కానీ ఆవిడకి నచ్చితే ఆవిడ కట్టినా బాగుంటాయి కూడా. కానీ మేము ఇలాంటి కలర్స్ అయితే మేము కట్టలేమండి.
నాదైతే చీర చిన్నది వచ్చింది.
ఎలా ఉన్నాయి కలర్స్, ఇవి ఎలా ఉన్నాయి చూడండి. ఆవిడ అన్ని ఇలాంటి కలర్స్ కట్టదండి.
అసలు పొడుగు కూడా లేదు.
అంటే
దేవికి చీర సరిపోదు అసలు అది.
అన్ని కోడి పిత్తిరి కలర్ అంటే ఇవి. కోడి పాటి వెళ్తా చూసారా అమ్మా, రండి చూద్దరు.
పర్పుల్
లావెండర్ పిచ్చి మా కుసుమ మేడంకి. లావెండర్ అంటే ముక్కులు చెవులు అన్ని కోసుకుంటది, కళ్ళు కూడా కోసుకుంటది,
ఇంకా నేను ఇంకేదో కోసుకుంటానని చెప్పలా
బ్లౌజ్ ఏమొచ్చింది?
కళ్ళు కూడా కోసుకుంటది.
బాగుంది బ్లౌజ్.
కాదు, నేను ఫస్ట్ బాడీ సింగ్ ప్లెయిన్ తీసుకో ఉంటానని అంటే లేదా అది నప్పుతుందని అని అంటే ఇంకా ఇది కన్వర్ట్ అయ్యా.
సన్నగా ఉంటది కదబ్బా ఆవిడకి ఓకే. మన లావుటోళ్ళకి ఇంత ఫుల్ డిజైన్ బాగోదు.
బ్లౌజ్ కూడా బాగా వచ్చిందా? ఏ బ్లౌజ్
ఇదే బ్లూ
వైలెట్
ఆ, నేత నేతలాగా కల్నేతలాగా వచ్చింది.
కల్లేత వస్తుంది.
బాగుంది, కొంచెం కనబడుతుంది.
దీనిలో అండి ఆవులు, ఆవు పొదుగు కూడా పెట్టాడు. ఇదిగో పొదుగు కూడా పెట్టాడు. కొన్ని ఆవులు పొదుగు పెట్టడబ్బా, దీనికి పొదుగు కూడా పెట్టాడు.
పొద్దుకు ట్యాప్, పొద్దుకు ట్యాప్ కూడా ఉంది.
కాదు, పొద్దుంత జ్యోతి
ఆ పొదుగు కాదు ట్యాప్ కాదబ్బా, ఆ కాలు ఆ ట్యాప్ లాగా పడింది. ఇంకో కాలు
కాదు,
ఓహో అది చాలా అది
దీనిలో కాలు ఇది ఈ ఈ ఈ ముందు కాలు ఉంటుంది చూసావా, ఆ కాలు పొది కిందకు వచ్చేప్పటికి పొదికి
పొద్దున ఎద్దుకు చూపించి అవునన్నట్టు.
అది పొద్దున్న ట్యాప్ పెట్టినట్టు ఉంది.
ట్యాప్
ఆ.
ఇది కూడా అంతే ఉంది.
అన్నీ అలాగే ఉన్నాయి.
ఆ
మీకైనా బాగుంటది.
బాగుంది కదా, ఇలా చూడండి అబ్బా.
బాగుంది బాగుంది.
ఇప్పుడు చూడు దేవి,
బాగుందబ్బా, నాకు నచ్చి నేను అన్నాను,
మా ఫ్రెండ్ మార్చాలి మార్చాలని అంటుంది, మా బలవంతం మీద తీసుకుంటుంది.
మా సోను పాప
రేపు వేసి నాకు బాగుందంటే మీకు ఫోటో పెడతాను. మా దేవికి మాత్రం ఏం వెయ్యాలి నీకు?
Like share and subscribe, like share
ఓసేయాలా? like చేయాలి compulsory.
ఇదంతా
subscribe.
తప్పని చేశాను. వా
అదే చెప్పట్లేదమ్మా, మాలాంటి చిన్న షాపులు బాగా తగ్గించిస్తాము. మీరు ఏదో పెద్ద పెద్ద షోరూమ్లు అనుకుంటారు, ఏముండదండి. వాళ్ళు కుప్పలు కుప్పలు వేస్తారు, మేమేం లిమిట్గా చూపిస్తాము. లిమిట్లో కూడా మంచి కలర్స్ దొరుకుతాయి, మంచి కాంబినేషన్స్ దొరుకుతాయి.
అది అయిపోయింది.
మా చెల్లిని మా చెల్లిని జ్యోతిని ఒక దగ్గర కూర్చోబెట్టు.
చిన్న షాపులే బెస్ట్.
అబ్బా సింగరారం కాదు, ఏమంటే రిచ్ అంట.
నేను ఇది తెచ్చుకున్నానండి,
అయ్యో
అది కాదు,
చూడండి ఎంత సింపుల్గా తెచ్చుకున్నానండి.
చెప్పారు కదా,
మీరు రిచ్నా?
వీళ్ళందరూ రిచ్, నేనేదో చెప్పాను కదా.
ఇద్దరు ఇటు మొహాలు పెట్టండి ఇద్దరు.
మా దేవి రిచ్ అండి. బాగుందా టాపు?
అందుకునే జ్యోతి సారీ సాపే ఆవిడదండి.
అవునా?
అవునా తెలీదబ్బా.
అరే జ్యోతి ఇందులో ఉంది, పెద్ద కవర్ ఉంది.
అది కాదు, ఒక పెద్ద లాట్ వచ్చింది కదా,
ఏంటి
ఆ కార్లో పెద్ద ఇంత కవర్ ఉంది.
లాట్ ఉందిగా, లాట్ ఇంత పెద్ద బ్యాగ్.
మొత్తం పది చీరలు కొన్నది, పది చీరలు కొన్నది.
ఆ.
మొత్తమా? అదే నాకు ఎంత ఆరు వందల యాభై వేసాడబ్బా, అంటే ఎనిమిది వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు అంతే.
ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు చెప్తే ఆవిడ ఎనిమిది వందలు.
ఇవండి మేము చేసిన shopping అయితే. వీడియో ఎడిట్ చేస్తుంటే జ్యోతి గారి మాటలకి నాకు ఫుల్గా నవ్వు వచ్చింది. ఇంకా రాత్రంతా ఓ నవ్విస్తానే ఉన్నారు. ఇంకా ఎప్పుడు పడుకున్నానో నాకే తెలీదు. మన్నాడైతే ఫస్ట్ లేచింది నేనే అండి. ఇదైతే టెర్రస్ పైన రూమ్ అండి. ఇంకా లేచేసరికి బయట ఎలా చీకటిగా అయితే ఉంది. ఇంకా ఈ రూమ్ అయితే సెపరేట్ గా ఒకటి పైన ఉండటం వల్ల మేము ఎంత గోల చేసినా ఇంకా ఎవరు అడిగే వాళ్ళు అయితే లేరండి. ముందు అయితే నేను స్నానం చేసి రెడీ అయ్యాను. నేనైతే చిన్న మిర్రర్లో రెడీ అయ్యానండి, అందరినీ డిస్టర్బ్ చేయలేక. ఇంకా జ్యోతి గారు పెద్ద మిర్రర్లో రెడీ అవుతున్నారు. అందరికన్నా లేట్గా లేచింది కూడా జ్యోతి గారే. ఇంకా కుసుమ గారు ఓ పక్క నుంచి, జ్యోతి గారు ఓ పక్క నుంచి అండి. మా లుక్ మేము చూసుకోవాలన్నా మాకు అవకాశం అయితే ఇవ్వలేదు, ఇద్దరు రెడీ అవుతానే ఉన్నారు. ఇంకా ఫంక్షన్కి అయితే మేము ఎలా రెడీ అయ్యామో, మేము ఎలా ఎంజాయ్ చేసామో, అక్కడ ప్లాన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. అన్నీ వేరే వీడియోలో చూసొచ్చు. Watch my next video. Bye.